తెలంగాణ సాయుధ పోరాట చరిత్రను పాఠ్యాంశంలో చేర్చాలని, ప్రభుత్వమే అధికారికంగా నిర్వహించాలని సిపిఐ నగర కార్యదర్శి కామ్రేడ్ కె కనకరాజ్ డిమాండ్ చేశారు. గురువారం రోజున స్థానిక మెయిన్ చౌరస్తాలో తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవాల సభ సిపిఐ రామగుండం నగర సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సభ ప్రారంభానికి ముందు తెలంగాణ సాయుధ పోరాట యోధుల చిత్రపటానికి సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు కామ్రేడ్ గోసిక మోహన్, కామ్రేడ్ గౌతమ్ గోవర్ధన్, ఏఐటియుసి కేంద్ర ఉప ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ మడ్డి ఎల్లాగౌడ్లు పూలమాలలు వేశారు. అనంతరం జరిగిన సభలో వక్తలు మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ నీ తెలంగాణలో మాత్రం ప్రజలు నిజాం నిరంకుశ పాలనలో మగ్గుతూ అనేక అవస్థలు పడుతున్నారని, నిజాం నిరంకుశ పాలనకు చరమగీతం పాడేందుకు కామ్రేడ్ రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, మగ్దుం మొహియుద్దీన్లు ఇచ్చిన సాయుధ పోరాట పిలుపునందుకుని నిజాం సేనలతో దొరలు భూస్వాములతో వీరోచితంగా పోరాడి నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్టులు అమరులయ్యారని అన్నారు.
కార్యదర్శి కామ్రేడ్ మడ్డి ఎల్లాగౌడ్ గారిని ఈ యొక్క అమరవీరుల చిత్రపటానికి.
రైతాంగ పోరాట అమర వీరులకు జోహార్. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట అమర వీరులకు. భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ. జోహార్ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట అమర వీరులకు. జోహార్ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట అమర వీరులకు. జోహార్ బద్దం ఎల్లారెడ్డి. అమర్ రహే బద్దం ఎల్లారెడ్డి. అమర్ రహే రావి నారాయణ రెడ్డి. అమర్ రహే.
వ్యాపార నిమిత్తం వచ్చినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదులు వందల సంవత్సరాలు ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను కొల్లగొట్టడం అనేది జరిగింది. చివరికి దేశ స్వాతంత్రం కోసం గాంధీ మహాత్ముడితో పాటు కమ్యూనిస్టులుగా ఆ యొక్క స్వాతంత్ర పోరాటంలో పాల్గొనడం అనేది జరిగింది. చివరికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీన బ్రిటిష్ వారు మన దేశానికి స్వాతంత్రం ప్రకటించడం అనేది జరిగింది. అయితే దేశవ్యాప్తంగా ఏదైతే స్వాతంత్ర సంబరాలను జరుపుకున్నారో, కానీ మన తెలంగాణతో పాటు మహారాష్ట్రలో ఉన్నటువంటి తొమ్మిది జిల్లాలు ఈ యొక్క స్వాతంత్ర పోరాటంలో ఫలాలు అందుకోలేకపోయింది. దానికి ప్రధానమైనటువంటి కారణం హైదరాబాదు సంస్థానాన్ని ఆనాడు పరిపాలిస్తున్నటువంటి నవాబులు వాళ్ళ యొక్క స్వాతంత్రం ప్రకటించకపోవడం మూలంగా పదిహేనవ ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడున మనం స్వాతంత్రం చేసుకోలేకపోయినాం.
ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో భారత కమ్యూనిస్టు పార్టీకి నాయకత్వం వహిస్తున్నటువంటి రావి నారాయణ రెడ్డి గారు, బద్దం ఎల్లారెడ్డి గారు, మఖ్దూం మొహియుద్దీన్ గారి యొక్క నాయకత్వంలో తెలంగాణ సాయుధ పోరాటానికి పిలిపివ్వడం జరిగింది. అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు మరి సెప్టెంబర్ పదకొండున ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు నైజాం మీద చేయడం అనేది జరిగింది. ఆ యొక్క పోరాటంలో మొట్టమొదటి అమరుడు దొడ్డి కొమరయ్య గారు. అదేవిధంగా వీరనారి సాకలి ఐలంబతో పాటు కరీంనగర్ తదితర ప్రాంతాల్లో మరి కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో అనేకమైనటువంటి పోరాటాలు చేయడం అనేది జరిగింది. దొరల గడీలను బద్దలు కొట్టి దొరలకు ఉన్నటువంటి వేలాది ఎకరాలను ఆ సందర్భంగా పేదలకు పంచడం అనేది కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో జరుగుతున్నటువంటి విషయం. చివరికి ఈ పోరాటంలో దాదాపుగా నాలుగు వేల మంది మరి అమరులు కావడం జరిగింది. ముఖ్యంగా నాలుగు వందల మంది యువ కిషోరాలు ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో అమరులు కావడం అనేది. ఎంతో మంది అమరుల త్యాగంతో జరిగినటువంటి తెలంగాణ పోరాటాన్ని ఈరోజు తెలంగాణతోట కానీ స్వాతంత్ర ఉద్యమంలో కానీ ఎలాంటి పాత్ర లేనటువంటి మతోన్మాదులు ఈరోజు ఈ యొక్క తెలంగాణ సాయుధ పోరాటాన్ని వక్రీకరించి హైజాక్ చేసేటువంటి ప్రయత్నం ఇంకా కొనసాగుతూనే ఉన్నది. ఇది దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించవలసినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఏ ప్రాంతంలో చూసినా కూడా ఈరోజు ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో కమ్యూనిస్టు వాళ్ళ చరిత్ర వీరోచితంగా ఉన్నదని ప్రతి ఒక్కరు చెప్పుకునేటువంటి పరిస్థితి ఉన్నది. చరిత్రలో ఇది ఒక సువర్ణ అక్షరంగా మనం భావించడం అనేది జరుగుతుంది. కనుక ఈ ఈ సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఆ యొక్క స్ఫూర్తిని తీసుకొని ఏదైతే భూములు లేనటువంటి వాళ్ళకు భూములు కానీ, నిరుద్యోగ సమస్య కానీ తదితర సమస్యల మీద వీరోచిత పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఆనాడే ఈ యొక్క తెలంగాణ సాయుధ పోరాటంలో అమరులైనటువంటి వాళ్లకు నిజమైనటువంటి నివాళులు అర్పించినటువంటి అవసరం తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.